దేవుని స్తోత్రం దేవుని నాన్వహిం కనుకో దేవుడు దేవుడు మనకొరకు ఏదైతే ఏర్పాటు చేసినా దాని వాక్య భాగాలను వెళదాం యహోశుభ గ్రంథము ఒకటో అధ్యాయము ఆరో వచనం నుంచి ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు యహోశుభ గ్రంథము ఒకటవ అధ్యాయము ఆరో వచనం నిన్ను విడివను నిన్ను ఎడబాయిను నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుము అనేటువంటి మాటని మరి అక్కడ యహోశివ గ్రంథంలో మోసే చనిపోయిన తర్వాత దేవుడు యహోశివతో మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం ప్రిల్లరా ఎందుకు మోసేతో మోసే చనిపోయిన తర్వాత మరి యహోశువా ఈ రీతికి మాట్లాడుతున్నాడంటే అప్పటి వరకు నాయకత్వపు బాధ్యతలు నాయకత్వపు మరి భారం అంతా కూడా మోసం మీద మోపబడింది కానీ ఇప్పుడు చూస్తే మోస మృతి నొందిపోయాడు యహోశువా మరి అన్ని లక్షల మంది ప్రజలకి నాయకత్వం వహించాల్సిన పరిస్థితి వచ్చింది ఎవరిని ఎవరైనా సరే పెద్ద వాళ్ళు ఉన్నప్పుడు చిన్నవాళ్ళు సో సూపర్వైజింగ్ చేయటం కానివ్వండి బాధ్యత తీసుకోవటం కానివ్వండి సహజం చేయగలరు ఎందుకంటే వెనకాల పెద్దవాళ్ళు ఉన్నారులే నాయకులు ఉన్నారులే వాళ్ళు చూసుకుంటారు అనేది ధీమా ధైర్యం ఉంటుంది కానీ ఏహో షో పరిధి చూసినట్టయితే ఇక్కడ ఎవరూ లేరు ఒంటరిగా ఉంటా ఉన్నాడు కాలంలో ఉంటా ఉన్నాడు అందు గురించి ఒకవేళ మరి ఇంతమంది ప్రజలను నడిపించడానికి ఎక్కడైనా ఇబ్బంది పడతాడేమో ఎక్కడైనా సరే మరి ఏదన్నా భయపడతాడేమో అనే ఉద్దేశంతో దేవుడు ధైర్యపరచడానికి ఏహో షో అని మాట్లాడుతూ మాట ఏంటంటే నిన్ను విడువను నిన్ను అడబాయను నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు అనేటువంటి మాటను మాట్లాడుతున్నాడు స్తోత్రం కలుగును గాక ద్వితీయ దేశకాణం ముప్పై ఒకటవ అధ్యాయము ఆరో వచనం చూసుకున్నట్టయితే దీంట్లో మాట రాయబడుతుంది పిల్లలు ఏంటంటే భయపడకుడి వారిని చూచి దిగులు పడకుడి నీతో కూడా వచ్చివాడు నీ దేవుడని ఏహో ఆయన నిన్ను విడివడు నిన్ను చూడండి ఎందుకు మరొకసారి ద్వితీయ దేశకాణం ముప్పై ఒకటవ అధ్యాయం ఆరో దేవుడు యహోశాన్ని బలపరుస్తున్నాడు ఎవరిని బలపరుస్తున్నాడు అంటే భయపడొద్దు దేనికోసం భయపడద్దు అంటే వారిని చూచి ఎవరిని చూసి శత్రువును చూసి శత్రు సమూహం ఎక్కువగా ఉంది మనకంటే జ్ఞానంగా ఉన్నారు మనకంటే సామర్థ్యం కలిగి ఉన్నారు మనకంటే బలంగా ఉన్నారు అనేటువంటి విషయాలని అంశాలని పరిగణలో తీసుకొని నువ్వు భయపడొద్దు దిగులు పడొద్దు ఎందుకంటే నీతో వాడు ఎవరనుకుంటున్నావు నీ దేవుడిని ఎగోబయే అంటే సర్వశక్తి కల దేవుడు నీతో వస్తున్నాడు కంటే శక్తి కలవాడు కాబట్టి ఆయన నిన్ను విడవాడు నేను అడబాయాడు అంటే వచ్చి నిన్ను పురుకు ముందు నడిపించి వెనక్కి మళ్ళీ దేవుడు నీతో రావట్లేదు ఎవరైనా నీతో వచ్చే దేవుడు అని అంటే నిన్ను బలపరిచి స్థిరంగా నీతో ఉండి నేను ఎడబాయకుండా నేను విడవకుండా నీకు తోడుగా ఉండే దేవుడు వస్తా ఉన్నాడు కాబట్టి నువ్వు భయపడొద్దు అని అన్నాడు ఏమండి భయపడుకుడి వారిని చూసి దిగులు పడుకుడి నీతో కూడా వచ్చివాడు నీ దేవుడని అని అయ్యే ఆయన నిన్ను విడివాడు ఎడబాయుడు అని చెప్పేసిన మాటని ద్వితీయ దేశ ద్వారా మరొకసారి దేవుడు యహో శివతో అదే ద్వితీయ దేశకాణము ముప్పై రెండవ అధ్యాయము ఏడు ఎనిమిది వచ్చినా ఒకసారి జ్ఞాపం చేసినట్టు చాలా అద్భుతంగా రాయబడుతూ ఉంటుంది ఏడు ఎనిమిది విషయాలు చూసుకుంటాడు ట్లయితే పూర్వదినాలను జ్ఞాపకం చేసుకొనుము తరతరముల సమస్యలను తలంచుకొనుము నీ తండ్రిని అడుగుము అతను నీకు తెలుపును నీ పెద్దలను అడుగుము వారు నీతో చెప్పుదురు స్తోత్రం కలుగును గాక ద్వితీయ దేశ ముప్పై రెండు వచ్చి ఏడు ఎనిమిది వచ్చి రాయబడుతున్న మాట ఏంటంటే పూర్వదినాలను జ్ఞాపకం చేసుకో వెనుక గడిచిన దినాలకు జ్ఞాపకం చేసుకో నీ తండ్రిని అడుగు వాటిని నీకు చెప్తాడు అంటే పూర్వకాలం ఎలా బయటకు వచ్చాము ఎలా యుద్ధాలను చేయించాము ఎలా దేవుడని ఎహోవ మన పక్షాన ఉన్నాడు ఎలా దేవుడని ఎహువ మనల్ని దాటించాడు నడిపించాడు అవన్నీ కూడా వారు నీకు తెలుపుతారు కాబట్టి అప్పుడు వాళ్ళు ఇంత చెప్తారు కాబట్టి నీకు ధైర్యం వస్తుంది నువ్వేం చేస్తావు అంటే పెద్దవాళ్ళని అడుగు అని చెప్పేస్తాను అంటాడు స్తోత్రం కలుగున్నాక ఎందుకు చూసుకున్నట్లయితే మహోన్నతులకు జనములకు వారి స్వాస్థ్యములను విభాగించినప్పుడు నరజాతులను ప్రత్యేకించినప్పుడు ఇస్రాయూల్ లెక్కను బట్టి ప్రజలకు సరిహద్దులను నియమించడం అని అని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కాబట్టి ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు దేవుడిని బలపరుస్తాడు నీ పరిస్థితులు ఏవైనా సరే ఉదయకాల సమయంలో నీ జీవితంలో ఆయనను మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు నేను సంతోషపరిచే దేవుడు నిన్ను విడిచిపెట్టాడు ఆయన నీకు ముందుగా ఉండేవాడు నీతో కూడా ఉండేవాడు ఆయన సరస్వతి గల దేవుడు నా ప్రియా ఎవనస్తురా ఎవనొస్తురా యవన కుమార్తె ఉదయకాల కాలు ఏదైనా బాధ్యత విషయంలో కుటుంబ వ్యవహారాల్లో సేవా వ్యవహారాల్లో లేకపోతే మరికొన్ని వ్యవహారాల్లో ఏదైనా నీకు ఇబ్బంది కలుగుతుందేమో మోసే తర్వాత యహోశివని ఇబ్బంది పడకుండా దేవుడు సహాయం చేసి నడిపించాడు కాబట్టి మన దేవుడు మనతో కూడా వచ్చేవాడు మన దేవుడు మనతో కూడా నడిచేవాడు మన దేవుడు మనల్ని నడిపిస్తూ మనకు ముందుగా వచ్చే దేవుడు కాబట్టి ఉదయ మనం భయపడాల్సిన అవసరం లేదు దిగులు పడాల్సిన అవసరం లేదు నిబ్బరం కలిగే ధైర్యంగా ఉంటే దేవుడు చేయవలసిన కార్యాలని తను చేసుకుంటూ పోతాడు దేవునికి మహిమకాలం కాక కాబట్టి మరొకసారి జ్ఞాపకం చేసుకుంటే నిన్ను విడివడు నేను ఎడబాయను నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండవు ఎందుకంటే నువ్వు చేయవలసిన పని ఉంది నువ్వు చేయవలసిన పని ఉంది అని చెప్పేసి అని కొన్ని భాగాల్లో యోహశోత్తి దేవుడు మాట్లాడతారు ఆ పని ఏంటంటే ఇస్రాయెల్ ప్రజలు నువ్వు వాటికి స్వాస్థ్యాన్ని అనుగ్రహించాలి ఇస్రాయల్ ప్రజలు నువ్వు కారణం దేశం నడిపించాలి కారణ దేశాన్ని నువ్వు చేర్చాలి అది నీ పని అది నీ బాధ్యత కాబట్టి ఆ పని చేసేంతవరకు నేను నీకు తోడుగా ఉంటా నేను విడవను నేను ఎడబాయిను నువ్వేం చేయాలంటే నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండాలి అని చెప్పేసి అని దేవుడు మాట్లాడుతున్నాడు ఏహో శోతో మాట్లాడిన దేవుడు ఈరోజు మనతో కూడా మాట్లాడుతున్నాడు పిల్లర ఖచ్చితంగా నిబ్బరంగా ధైర్యంగా ఉన్నప్పుడే అద్భుతమైన దేవుడు ఆశ్చర్యకరంగా జరిగించే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యములు చేయగలడు మనం నిబ్రంగా లేకుండా ప్రికువారంగా ఉంటే దేవుడు కూడా మన జీవితంలో ఏం చేయలేడు కాబట్టి ఉదయ కాలశాయంలో పరిశుద్ధాత్వీతో మాట్లాడుతున్నాడు నువ్వు ఏ విషయం కానీ చింతించకుండా ధైర్యంగా ఉండు ప్రభువుని జీవితంలో గొప్ప కార్యములు చేయను కాక ఆమె కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేద్దాం పిల్లరా పరిశుద్ధ ప్రేమతో కృపగలదేవా హృదయకాల సమయంలోనే యహో షో గ్రంథం ఒకటేము ఆలోచించి మీరు అంత మాట్లాడుతున్నారు ప్రప నేను వేడువును ఎడబాయను నిర్భ్రం కలిగి ధైర్యంగా ఉండుమని చెప్పేసి అన్ని వాక్యం సెలివిస్తుంది ప్రభా నిజంగా యహో షోని మీరు మోసే తర్వాత గొప్ప నాయకుడిగా పదమూడు యుద్ధాలు చేసేటువంటి స్థితులను మీరు నడిపించారు ప్రప ఇదిగో తండ్రి అభాగ్యులము అనర్హులం తండ్రి యోగ్యతలని సామర్థ్యం లేని బలం లేని మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి మో మోసే తర్వాత యహో షో తోడుగా ఉండడం మాకును తోడుగా ఉండండి నడిపించండి బలపరచండి కృపణక్షేమం అనుగ్రహించండి మా బాధ్యతలు పూర్తి అయినట్లుగా మా పక్షాన్ని మీరు కార్యాలు చేయండి బ్రబా వందనాలు చెల్లిస్తూ ఘనత మహిమ ప్రభావాలు పొందమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి ఆమె